నేను నా కోసమే పుడతా, నా కోసమే జీవిస్తా. చూడండి, ఒక మంత్రం ఉంది, స్వస్తి పంథా మనుచరేమ సూర్యచంద్ర మసా వివా పునర్దతాగ్నత జానతా సంగమేమై. సూర్యుడు ప్రపంచం కోసం ప్రపంచానికి వెలుగిస్తున్నాడు, చంద్రుడు ప్రపంచానికి వెలుగిస్తున్నాడు. ఎవరైతే స్వయం ప్రకాశకులై ప్రపంచానికి ప్రకాశాన్ని ఇస్తారో వాళ్ళే శ్రేష్ఠులు. అది సూర్యచంద్రుడు. వాళ్ళ మార్గంలో మనం కూడా నడవాలి. నేను బాగున్నా, యోగా చేస్తున్నా, నా ఆరోగ్యమే నాకు ముఖ్యం. అరే, ఆరోగ్యం కోసం యోగా చేయడం ఇది చిన్న బెనిఫిట్ అంతే. కేవలం ఆరోగ్యం కోసం కాదు యోగా, సమగ్ర అభివృద్ధి కోసం యోగా. జీవితాన్ని మార్చడం, స్వయంగా మార్చి self realization to collective realization, self awakening to global peace, that is the goal of yoga. మనం అలా వెళ్ళాలి. నా జీవితం, నా ఆరోగ్యం బాగుంటే చాలు, నా కాలు చేతులు బాగుంటే చాలు, నా పిల్లలు నా కుటుంబం బాగుంటే చాలు. అరే చెట్లు ఎప్పుడు కూడా వాటి ఫలాన్ని తినవు, పది మంది కోసమే. అరే ప్రపంచ ప్రకృతి మొత్తం పరోపకారం చేసినప్పుడు ఈ మనిషి జ్ఞాని, బుద్ధి జ్ఞానం ఉన్న మనిషి పరోపకారం చేయాలా వద్దా? అందుకే నాకేదైతే వస్తుందో యోగా ప్రాణాయామ నాకేదైతే మంచి తెలుసో అది నేను పంచి పది మందికి పంచుతాను. యజ్ఞం చేస్తాను నేను. నేను చేసిన యజ్ఞం ద్వారా సమస్త ప్రకృతికి మంచి జరుగుతుంది. ఎంతోమందికి నేను వేసిన మెడికేటెడ్ ఆక్సిజన్ ఏదైతే ఉందో అందరికీ అందుతుంది, అందరికీ మేలు జరుగుతుంది. దాంతో నాకు పుణ్యఫలం వస్తుంది. పరోపకారులే పుణ్యాత్మలు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పరోపకారులే పుణ్యాత్ములు. ఎవరైతే పరోపకారం చేస్తారో, దాన ధర్మాలు చేస్తారో, పది మందికి ఆనందాన్ని ఇస్తారో వాళ్ళే ఆనందంగా ఉంటారు. స్వార్థపరులు ఎప్పుడు ఆనందంగా ఉండలేరు. దయచేసి దేశం కోసం, ధర్మం కోసం ఉండాలి. దేశం గురించి, ధర్మం గురించి కూడా ఆలోచించాలి. చూస్తున్నాం దేశ పరిస్థితులు సరిగా లేవు ఇప్పుడు. దౌర్భాగ్యం. ధర్మాన్ని సహకరించడానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సహకరించాలి మనం. చాలామంది అంటారు నాకెందుకు రాజకీయాలు అని. ఎందుకంటే రాజకీయాలు నాకెందుకంటే ఎలా? రాజకీయ నాయకుల మీదనే మన బతుకులు ఆధారపడి ఉన్నాయి. నీ గల్లీ, నీ రోడ్డు అభివృద్ధి, నీ ఇల్లు చక్కగా ఉంటే చాలా. ఇంటి నుండి పక్క పోతున్న కాలువ మురికి కంపు కొడుతుంది, నీ ఇంట్లో వస్తుంది. ఆ కంపు కొట్టడానికి కారణం ఎవరు? నువ్వు ఎన్నుకోబడిన రాజకీయ నాయకుడు. వాడు స్వార్థపరుడు అయితే మన అభివృద్ధి ఆగిపోతుంది, కుంటుపడుతుంది. దేశ అభివృద్ధి, ధర్మ అభివృద్ధి. దేవతలకు సహకరించే వాళ్ళు, ధర్మ కార్యాలు సహకరించే వాళ్ళకు సహకరించండి. దుర్మార్గులకు సహకరించే వాళ్ళని గెలిపిస్తున్నారు డబ్బులకు ఆశించి పడి. అరే జాబులు లేవా? కష్టపడితే డబ్బులు రావా? ఖర్చు పెడితే ఆనందంగా ఉండలేమా? ఫ్రీగా వచ్చిన కొన్ని డబ్బుల కోసం ఐదు సంవత్సరాల పాటు తాకట్టు పెడుతున్నాం, బానిసత్వాన్ని పెంచుకుంటున్నాం. దయచేసి ఆలోచించండి, మంచికి సహకరించండి, అందరూ ఏకమవ్వండి. ఇప్పటి నుండే క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అన్నాం పెద్ద గొప్పగా అప్కి బార్ చార్సో పార్ అని. అందరు స్వార్థపరులే. చార్సి చార్సో పార్ ఎక్కడ పోయింది? ప్రపంచ దేశాల్లో హిందూ దేశం ఒక్కటి మిగిలింది. హిందూ దేశం, హిందూ ధర్మం గొప్పది, మిగతా ధర్మాలు చాలా భయంకరమైనవి. హిందూ ధర్మం ఎందుకు గొప్పది అంటే అందరికీ మేలు చేయాలని చెప్తుంది, సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ఇది అతి పురాతనమైనది, దాదాపు రెండు వందల కోట్ల సంవత్సరాల పురాతనమైనది సత్య సనాతన హిందూ ధర్మం. సర్వే భవంతు సుఖినా అంటుంది. అదే వేరే వాళ్ళైతే సర్తన్సే జుదా, నేను ఒక్కొన్నే. మొఘలులు వచ్చినప్పుడు వాళ్ళ భార్యలను తీసుకురాలేదు ఈ దేశంలో. మహమ్మద్ గోరి వచ్చినప్పుడు భార్యను వెంట పెట్టుకొచ్చిండా? లేదు, మన వాళ్ళనే బలవంతంగా సంఖ్యను పెంచుకున్నారు. ఆయుధాలతోటి యుద్ధాలు చేయడం. నువ్వు మారుతావా లేదా సస్తావా? కత్తులతో కొన్ని వేల తలలు నరికారు రోజు రోజు, వందలాది తలలు నరికేవి రోజు. సరతంసే జుదా చేయండి, మతం మారకపోతే అదే వాళ్ళ లక్ష్యం. సంఖ్యను పెంచుకోండి, ప్రతి దేశాన్ని గుప్పెట్లో పెట్టుకోండి. అట్లా క్రైస్తవ దేశాలు, ముస్లిం దేశాలు ప్రపంచవ్యాప్తంగా తమ అస్తిత్వాన్ని పెంచుకున్నాయి. భారతదేశం మీద కూడా అదే కన్ను పెట్టి ఉన్నాయి. మనమంత జాగృతం కావాలి, దృఢంగా కావాలి, ఐకమత్యం కావాలి, ధర్మ జాగరణ చేయాలి, ఎక్కడైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు సహకరించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సహకరించే రాజకీయ నాయకులకు మనం సహకరించాలి.
Ninety nine ninety nine out of five forty three ninety nine Muslim M Ps ఇప్పుడు.
Bharat మాతాకి జై చేయాలి. అదే మరి ఆలోచించాలి. క్యాంపెయినింగ్ చేయండి ఇప్పటి నుండే.
ఐదు వందల నలభై.
కేవలం స్వార్థం వద్దు. ధర్మం ఉంటే, దేశం మంచిగా ఉంటే, ధర్మం బాగుంటే మన పరంపరలు, మన వంశాలు మంచిగా ఉంటాయి. ధర్మమే దేశమే సరిగా లేకపోతే డబ్బులేం పనికొస్తాయి? ఇక్కడ కొన్ని చోట్ల చూస్తున్నాం. లాస్ట్ ఒక విషయం, అక్కడ భూమి ఉంది ఒక ఎకరం, దాన్ని కబ్జా చేస్తాడు. ఫస్ట్ కబ్జా చేస్తాడు, వీళ్ళిద్దరు పోతారు మనోళ్ళు, వాళ్ళు వంద మందిని తీసుకొస్తాడు. వీడిద్దరు ఏమంటారు, ఏయ్ ప్రాణం ముఖ్యం రా, ఈ భూమి పోతే ఇలా పోతే పోనీ, మనకు ప్రాణం ముఖ్యం, వాళ్ళు వంద మంది ఉన్నారా, ఈ భూమిని వదిలేయి, అయిపోయా కబ్జా. ఎందుకు మీరిద్దరు ఉన్నారు, వాళ్ళు వంద మంది ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, స్వార్థం పనికొస్తుందా? అదే ధర్మం బాగుంటే, మనం ఐక్యమత్యం ఎక్కువ ఉంటే, మన